నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా నోములు, వ్రతాలు, పూజలు, పండగలు ఇవన్నీ అవడం వల్ల నేను సుందరాకాండని కొద్దిగా పాజ్ చేశానండి. నేను హడావిడిగా ఉన్నా మీరు హడావిడిగా ఉంటారని నాకు తెలుసు. ఈ హడావిడిలో మీరు ఎక్కడ ఈ సుందరాకాండ వినడం మర్చిపోతారో, ఎక్కడ మిస్ అయిపోతారో అని చెప్పేసి కొద్దిగా పాజ్ తీసుకున్నాం. అయితే మనము సుందరాకాండ 21 సర్గ దాకా వచ్చామండి. పోయిన సర్గలో సీతాదేవి రావణాసురుడికి ఆవిడికి మధ్యలో ఒక గరిక పెట్టుకుని రావణాసురుడిని తిడుతుందన్నమాట. తిట్టడం అంటే అతడికి రియాలిటీ చెక్ ఇస్తుందన్నమాట. నువ్వు కనుక నన్ను మర్యాదగా రాముడికి అప్పచెప్పావనుకో, నువ్వు ప్రాణాలతో బ్రతుకుతావు, నీ వంశం నిలుస్తుంది. అలా కాకుండా నువ్వు ఇలాగే మొండిపట్టు పట్టావనుకో, నా రాముడు ముల్లోకాల్లో నువ్వు ఎక్కడున్నా సరే వెతికి నిన్ను అంతం చేస్తాడు, నీ వంశం అంతా కూడా నాశనం అయిపోతుంది, నీ మంచి కోరి చెప్తున్నాను, నన్ను రాముడికి అప్పచెప్పు అని చెప్పేసి పరిపరి విధాల రావణాసురుడికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే 22వ సర్గకు వచ్చేద్దాం ఇప్పుడు. ఈ సీతాదేవి మాటలు విన్నటువంటి రావణాసురుడు కోపం వచ్చేస్తుంది, విపరీతం కోపం వస్తుంది. అంతే కదండి, ముందరే ఆయనకి కోపం ఎక్కువ, ఉక్రోషం ఎక్కువ. తను చేసింది తప్పని ఎవరైనా చెప్తే వింటాడా అండి రావణాసురుడు? అలా వినేవాడైతే ఇంత దాకా ఎందుకు తీసుకొస్తాడు? అప్పుడు రావణాసురుడు ఏమంటున్నాడో చూద్దాం. సీతాదేవి మాటలు విన్నటువంటి రావణాసురుడికి పిచ్చి కోపం వచ్చేస్తుంది. వచ్చేసి అంటే ఆ కోపాన్నంతా అణుచుకుంటూ గట్టిగా, అంటే ఈ సీతాదేవి మీద మోహం కొద్దీ అణుచుకున్నాడు తప్ప అతడు లేకపోతే ఆరి వీర భయంకరుడు, అతని ముందు మాట్లాడడానికి అందరు భయపడతారు కదండి. అయితే తన కోపాన్నంతా కూడా అదుముకుని చిరునవ్వు నవ్వినట్టుగా చేసి గట్టిగా ఇలా అంటాడు అనమాట. స్త్రీలను బుజ్జగిస్తూ పోతే పురుషులు వాళ్ళకి లొంగిపోతారు. లాలనగా మాట్లాడే కొద్దీ వాళ్ళు తిరస్కరిస్తారు. దారి తప్పే గుర్రాల్ని నిపుణుడు అదుపు చేసినట్టు నీ మీద కామము నా క్రోధాన్ని అదివి పెడుతోంది. అసలు కామం ఎప్పుడూ కూడా ప్రతికూలమైన ఫలితాలనే ఇస్తుంది. ఎవరి మీద కామం ఉంటుందో వాళ్ళ మీద స్నేహము, జాలి అన్నీ కలుగుతాయి. అంటే వాళ్ళు అప్రియంగా ప్రవర్తించినా సరే సర్దుకోవడం అలవాటైపోతుంది.
ఓ సుందరి, రాముడు కపట వనవాసం చేస్తున్నాడు. అతడి మీద వ్యామోహం పెంచుకుని నన్ను తృణీకరిస్తున్నావు. నువ్వు చేసే ఈ పనికి నీకు నేను భయంకరమైన మరణశిక్ష విధించాలి. నువ్వు మాట్లాడిన పరుషవాక్యాలకి ఒక్కొక్కసారి ఒక్కొక్క మరణదండన విధించాలి. కానీ నీ మీద కలిగిన జాలి, స్నేహం నన్ను కట్టిపడేస్తున్నాయి. నేను నీకిచ్చిన గడువు 2 నెలలు త్వరలోనే ముగియబోతోంది. అప్పటి వరకు నేను నిన్నేమి చేయను. ఈలోగా నువ్వు నా కనుక లొంగకపోతే నిన్ను వంటశాలకి తీసుకెళ్ళి కూర వండి నాకు భోజనంలో వడ్డిస్తారు. ఇలా రావణాసురుడు సీతాదేవిని బెదిరింపు మాటలు మాట్లాడుతుంటే అతని పక్కనున్నటువంటి గంధర్వ కన్యలు వాళ్ళంతా కూడా సీత మీద విపరీతమైన జాలితోటి ఆమె వైపు అనునయంగా చూస్తూ బాధపడకు, భయపడకు, బెదిరిపోకు అని చెప్పి సైగలు చేస్తూ ఉంటారండి. అయితే సీత భయపడుతూ అంత దుఃఖంలో కూడా బెదిరిపోనట్టుగా ఉండి మళ్ళీ ఇలా సమాధానం చెప్తోంది. ఓ రావణ, నీ మేలు కోరి నీ ఈ ప్రవర్తనని అడ్డుకునేవారు నీకెవరూ లేరని నాకు ఇప్పుడు అర్థమైపోయింది. ఒకవేళ నీకెవరైనా చెప్పినా కూడా నువ్వు వినవు. నేను ధర్మాత్ముడైన రాముడి భార్యని. దురాత్ముడు అయిన నువ్వు తప్పితే ఈ లోకంలో ఎవరూ కూడా నన్ను కోరుకోరు. ఓ రాక్షసాధమ, ధర్మాత్ముడైన రాముడి భార్యనైన నాతోటి నువ్వు ఈ రకంగా మాట్లాడి మహా అపరాధం చేశావు. ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మహా అపరాధం నుంచి తప్పించుకోలేవు. నువ్వు రాముడితో తలపడము మదపటి ఏనుగుతో చెవుల పిల్లి తలపడినట్టుగా ఉంటుంది. అంటే నా రాముడు మదపటి ఏనుగు లాంటివాడు, నువ్వు చెవుల పిల్లి లాంటివాడివి అని వెంటనే క్లారిఫికేషన్ ఇచ్చేస్తుంది. నువ్వేం గొప్పపడకు, నువ్వేం మదపటి ఏనుగు కాదు బాబు, నా భర్త ముందు నువ్వు చెవుల పిల్లివి అని చెప్పేసి సీతాదేవి క్లారిఫై చేస్తుందన్నమాట. మూర్ఖుడా, నువ్వు నీ నగరంలో కూర్చుని నేను పరాక్రమవంతుడిని చెప్పుకుంటున్నావు. నా రాముడి కంటపడడానికి మాత్రం భయపడుతున్నావు. దీన్ని బట్టే అర్థమవుతోంది నువ్వు ఎంత పిరికివాడివో. దుష్టుడా, దుర్బుద్ధితో చూసే నీ కళ్ళు ఇంకా రాలి కింద పడట్లేదేంటో నాకు అర్థం కావట్లేదు. మహాత్ముడైన దశరథ మహారాజు గారి పెద్ద కోడల్ని, ధర్మాత్ముడైనటువంటి రాముడి ప్రియసఖిని, అలాంటి నాతో నువ్వు ఇలా మాట్లాడుతుంటే నీ నేలకి ఇంకా రాలి కింద ఎందుకు పడట్లేదో నాకు అర్థం కావట్లేదు. నువ్వు చేసిన పనికి నేను నిలువెల్లా భస్మం చేసేయాలి, కానీ నేను అలా చెయ్యట్లేదు. నేను తలుచుకుంటే ఒక్క నిమిషంలో నిన్ను బూడిద చేయగలను.
అయితే ఎందుకు ఊరుకున్నాను అనుకుంటున్నావేమో, నా భర్త నాకు అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే నా భర్త గురించే నేను నిరంతరం తపస్సు చేస్తున్నాను కాబట్టి నా భర్త అనుజ్ఞ తీసుకుని కానీ నేనే పని చెయ్యను కాబట్టి నిన్ను ఇంకా నేను భస్మం చేయకుండా ఊరుకుంటున్నాను. కాబట్టే నువ్వు ఇంకా ప్రాణాలతో ఉన్నావు. సూర్యుణ్ణి, కుబేరుడి సోదరుణ్ణి అని చెప్పుకుంటున్నావు. అలాంటి వాడివి నా రాముడు ఎక్కడో దూరంగా వెళ్ళిపోయినప్పుడు నన్ను పిరికి పందలాగా ఎందుకు తీసుకొచ్చేసావు? ఎందుకంటే నువ్వు నా రాముడు ఎదుట పడలేవు కాబట్టే వీరుల్లా కాకుండా చోరుల్లా ప్రవర్తించావు. నా రాముడి కన్నుగప్పి నన్ను ఇలా తీసుకురావటం వల్ల నీ మృత్యువుని నువ్వే కోరుకున్నావు. ఆ విధి నీ మరణం కోసమే నీతో ఈ పని చేయించింది, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు అంటూ సీతాదేవి ఆ రావణాసురుడిని పట్టుకుని దులిపేసిందండి. ఆవిడ ఎంత దుఃఖిస్తూ శోక సముద్రంలో మునిగిపోయినా బీరవనిత కాదండి ఆవిడ, ఆవిడ ధీరవనితే. కానీ ఆవిడ వైపు కన్నెత్తి చూస్తే మాడి మసైపోతారు అసలు మనుషులు. దుర్బుద్ధితో ఎవడైతే చూస్తాడో వాడు ప్రాణాలతో ఉండడు. ఆవిడ ఎందుకు ఉపేక్షిస్తోందంటే దాని వెనకాల ఒక పెద్ద రహస్యం ఉంది కదండి. ఈ రావణాసురుడిని అంతం చేయాలి, ఈ రాక్షస కులాన్ని అంతం చేయాలి. ఆ రాముడి అవతారానికి పరమార్థమే అది కదా. ఆవిడకి ఆ విషయం తెలుసు కాబట్టే ఆవిడ ఈ బాధలు ఇవన్నీ తట్టుకుంటోంది, ఇంత వియోగాన్ని భరిస్తోంది. అలా మాట్లాడుతున్నటువంటి సీతాదేవుడిని చూసి రావణాసురుడికి కోపం ఇంకా పెరిగిపోతుంది. కోపంతో కళ్ళు ఎర్రగా అయిపోతాయి. ఆ క్రూరమైన కళ్ళని పెద్దగా చేసి సీతాదేవితో ఇలా అంటున్నాడు. ఆ కోపానికిట అతను తెల్లటి వస్త్రాలు వేసుకున్నాడు అని చెప్పాం కదా, ఆ తెల్లటి వస్త్రాలన్నీ కూడా ఎర్రగా కనబడుతున్నాయట. అతని కిరీటం కూడా ఎర్రగా కనబడుతోందిట. మొత్తం అంతా కూడా పాము బుసగొట్టినట్లు కోపంతో బుసగొడుతున్నట్ట. విపరీతమైన కోపం వచ్చిందిట. ఎందుకంటే అప్పటిదాకా ఆయన ఎదురు సమాధానం చెప్పిన వాళ్లే లేరు కదండి. ముల్లోకాల్ని జయించినటువంటి రావణాసురుడు ఒక ఆడదాని చేతిలో ఎలా అవమానపడుతున్నాడో చూడండి. అయితే ఆ కోపానికి ఊగిపోతున్నాడు రావణాసురుడు. ఓ సీత, ఏమాత్రం నీతి లేనివాడు, నిర్ధనుడు అయినటువంటి ఆ రాముడు నీకు ప్రియమైన వాడయ్యాడా? నిన్ను ఇప్పుడే వధించేస్తాను.
అన్నాడు. వికృత రూపాలతో ఆమె చుట్టూ ఉన్నటువంటి రాక్షస స్త్రీలని పిలిచాడు. వాళ్ళందరూ కూడా వినయంగా వచ్చి రావణాసురుడి ముందు నుంచుంటే వాళ్ళందరికీ క్రూరమైన ఆదేశాలు ఇస్తున్నాడు రావణాసురుడు. మీరందరూ ప్రయత్నించి ఈ సీత వెంటనే నాకు లొంగిపోయేలా చేయండి. సామ దాన భేద ఆఖరికి దండోపాయం కూడా చేయండి. నాకు మీరు ఏం చేస్తారో తెలీదు. అనులోమ ప్రతిలోమ కార్యాల వల్ల ఆమెని లొంగదీయండి, మాయ వల్ల లొంగదీయండి, మీరు ఏం చేస్తారో తెలీదు, ఈమె నాకు లొంగిపోవాలి. అలా ఆజ్ఞాపిస్తూనే కోపంతో సీత వైపు వెళ్ళిపోతాడు రావణాసురుడు. అప్పుడు ధాన్యమాలి అనేటువంటి రాక్షసి రావణాసురుడిని గట్టిగా ఇలా కౌగిలించుకుని అతడితో ఇలా చెప్తుంది, ఓ మహారాజా, నిన్నే ప్రేమిస్తున్నటువంటి నాతో క్రీడించు. దీనంగా ఏడుస్తున్న ఈ మానవకాంత నీకేం సుఖం ఇస్తుంది? నీలాంటి వాడి ప్రేమ పొందడానికైనా యోగ్యత ఉండాలి. నీ బాహుబలం చేత నువ్వు సంపాదించిన దివ్యభోగాలని అనుభవించే యోగ్యత ఈవిడికి లేదు. ఏ పురుషుడికైనా తనని ప్రేమించని స్త్రీ పట్ల వ్యామోహం పెంచుకుంటే తాపమే మిగులుతుంది. తనని వలచి వచ్చిన స్త్రీని పొందితేనే ఆనందం కలుగుతుంది. కాబట్టి నువ్వు శాంతించు అని చెప్పేసి అనునయంగా రావణాసురుడికి నచ్చ చెప్తుంది ఈ ధాన్యమాలి. ఆమె మాటలకి సంతోషించినటువంటి రావణాసురుడు నవ్వుతూ అంతఃపురానికి వెళ్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సరుకులో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.